మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం పార్టీ మీడియా అధిపతులు, అందులో ఉన్న భాగస్వాములు, డిబేట్లు నిర్వహించే మోడరేటర్లు, వీళ్ళు చెప్పే నీతులు బాబోయ్ ఇక్కడ ఎవరు కొనరు, అంతరిక్షంలోకి వెళ్ళి రాసులు పోసి అమ్మితే ఏలియన్స్ ఏమైనా కొంటారేమో అని. ఎందుకంటే వీళ్ళ నీతుల గురించి అందరికీ తెలుసు కాబట్టి అవి కొనే వాళ్ళు దొరకరు. ఎంత నీతులు చెప్తారు అండ్ వాళ్ళు ఏం చెప్పినా లోక కళ్యాణం కోసమే, ఎదుటోళ్ళు ఏం చేసినా లోక వినాశనం కోసమే అన్నట్టు మామూలుగా మాట్లాడారు. అందులో మా దోస్తు కూడా ఏం తక్కువ కాదు. 7 అయిందంటే చక్కగా నిలబడి మా దోస్తు వచ్చి ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెబుతూ ఉంటారు, ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెబుతూ ఉంటారంటే అబ్బో మా దోస్తు మామూలు కాదబ్బా, సీరియస్లీ నిజంగానే. అవును, ఇన్ని నీతులు చెప్తారు కదా దోస్త్, ఏమైంది మరి మాదాపూర్లో ఏదో పెట్రోల్ పంపు మీది అధికారులు సీజ్ చేస్తున్నారు విజువల్స్, వీడియోలు, అక్కడే నిలబడి మీడియాలు కానీ రిపోర్ట్ చేస్తున్నాయిగా. ఇన్ని నీతులు చెప్పి పక్కన అసలు ఓనర్కి తెలియకుండా పేపర్లు ఫోర్జరీ చేసి సంతకాలు పెట్టించుకొని హెచ్పి పెట్రోల్ పంపు నడుపుతున్నారా? అది మాదాపూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ చీటింగ్ కేసు నమోదైతే అది కోర్టుకి వెళ్ళి చివరికి హెచ్పిసిఎల్ అధికారుల రంగంలోకి దిగి మీరు స్వాధీనం చేసుకున్న పెట్రోల్ పంపును సీజ్ చేసేసారు, అక్కడ ఉన్నవన్నీ పక్కన పెట్టేసి. మరి ఏంది ఇన్ని నీతులు చెప్తారు కదా స్వామి. ఇప్పుడు దీని వెనకనే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి హెచ్పిసిఎల్ అధికారులను పంపించి హైదరాబాద్ మాదాపూర్లో నా పెట్రోల్ పంపు సీజ్ చేస్తున్నారంటారా ఏంటి? మళ్ళీ 7 గంటలకు వచ్చి ఎట్లా వివరణ ఇస్తారో తెలియదు కానీ, బట్ వివరణ గివరణ లాంటివి ఉండవు. ఎదుటోళ్ళ మీద నూకి పడేయడమే, ఎదుటోళ్ళ మీద తోసేయడమే, అన్నీ కళ్ళ ముందే కనిపిస్తుంది కదా మిత్రమా. అక్కడ నిలబడే మీడియా రిపోర్ట్ చేస్తున్నాయిగా. అక్కడ అధికారులు వచ్చారు, మీ పెట్రోల్ పంప్ అంతా సగం సీజ్ చేస్తున్నారు, ఉన్నవన్నీ అటు సైడ్ పెట్టేస్తున్నారు, పెట్రోల్ పంప్ గింత అయిపోయింది, దానికి ఎంట్రీ లేదు, ఎగ్జిట్ లేకుండా పోతుంది. మరి ఇంకా పెట్రోల్ పంపు నడిపే పరిస్థితి ఉండదేమో. సరే, మీ వ్యాపారం కాబట్టి ఎవరు వ్యాపారానికి ఇబ్బంది కలిగే విధంగా లేకుంటే వ్యాపారంలో నష్టపోవాలని చెప్పి నాలాంటి వాళ్ళు అయితే అసలు కోరుకోరు. నా ఆలోచన కూడా అట్లా ఉండదు. కానీ మరి ఇంకా ఫోర్జరీ పత్రాలతో ఇలా చేస్తే మరి అదేం న్యాయం, అదేం ధర్మం, అదేం నీతి? ఆ అసలైన ఓనర్ కేసు పెట్టాడట. అసలైన ఓనర్ పాపం ఆ కొన్ని ఛానల్ దగ్గరకు వచ్చి కూడా మొత్తుకుంటున్నారుగా, ఇట్లా చేశాడు, ఇట్లా చేశాడు, ఇట్లా చేశాడని. మీరేమో బెదిరిస్తున్నారు, ఆయనేమో అమితాబ్ బచ్చన్ వియ్యంకుడిని మోసం చేశాడు అది ఇది అని. అసలు మోసం చేసింది మీరని ఆ అధికారులు వచ్చి సీజే చేసేస్తున్నారుగా, మొత్తం సీజే చేస్తున్నారుగా. మరి ఇప్పుడు దీన్ని ఎట్లా కవర్ చేసుకోవాలి? ఏముంది పట్టండి కవర్ చేసుకోవడానికి, అంతా జగనే చేశాడని చెప్పి 2 విమర్శలు చేసి వైసీపీ కక్ష కట్టింది, మీడియా మీద దాడి చేస్తుంది. మొన్న రిపోర్టర్ను కొట్టారు, నిన్న ఈ పత్రికా ఆఫీస్ మీద దాడి చేశారు, ఈరోజు నా పెట్రోల్ పంపుని సీజ్ చేశారని అన్నీ సరంలో కలిపితే సరిపోతుంది. ఈరోజు 7 గంటలకు వచ్చి అదే పని చేయండి మిత్రమా.